హాయ్ అండి. ఇంటి పనులతో విసుగొచ్చిన వేళ ఇవాళైతే లేజీ మార్నింగ్ రొటీన్ లాగానే మీతో షేర్ చేస్తున్నాను. ఈ మధ్య వారం రోజుల నుంచి ఇల్లంతా డీప్ క్లీన్ చేసేసరికి నాకు పనులంటే బేజారు వచ్చింది. తర్వాత మా పనమ్మాయికి కూడా కొంచెం యాజరికి వచ్చేసి ఇవాళ రానా అంటే అని చెప్తే సరేలేమ్మా అని చెప్పేసి నేను కూడా కొంచెం నిదానంగా లేచి పనులు చేసుకోవచ్చులే అన్నట్టుగా ఏడు ఏడున్నరకు లేచి ఇల్లంతా నీట్గా ఎలా ఆర్గనైజ్ చేశాను. మనము లేట్గా మనము డే స్టార్ట్ చేసినా కూడా పక్కా పనులన్నీ టైంకి అయిపోయేటట్టుగా ఎలా మనం హుషారుగా మనము మెయింటైన్ చేయొచ్చు. అంతేకాకుండా ఈ సమ్మర్కి సింపుల్గా చాలా టేస్టీ టేస్టీగా ఉండే వంటలు, అంట్లు తక్కువ పడేటట్టుగా, కమ్మనైన వంటలు చేసేటట్టుగా, అంతేకాకుండా కిచెన్ కూడా నీట్గా ఉండేటట్టుగా ఎలా అనేది ఇవాళ వీడియోలో ఉంటుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా మోటివేషనల్గా ఉంటుందనేసి షేర్ చేస్తున్నాను. ఇంకా హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఇంకా ఎర్లీ మార్నింగ్ అంటే సెవెన్ సెవెన్ థర్టీ కావచ్చిందిలేండి, కొంచెం లేట్గానే లేచాను. తర్వాత బయటికి రాగానే ఇదేమో ఉత్తరం సైడ్ బాల్కనీ అండి. ఎక్కువగా అన్ని మొక్కలన్నీ చాలా వరకు ఎండిపోయాయండి. అవన్నీ గడ్డి, అలాగనే నిన్న కొంచెము వర్షం వచ్చేటట్టుగా గాలి ఎక్కువ వచ్చేసరికి బయట బాదం చెట్టు ఉంది కదండి, బాదం చెట్టు ఆకులు అన్నీ రాలాయి అనమాట. అదంతా కొంచెం బాల్కనీ నీట్గా శుభ్రం చేసినట్టుగా ఉంటుంది కదనేసి ఇంకా స్టార్ట్ చేశానండి. ఇవాళ మున్ని రాలేదు కనుక ఇంకా బయట అంతా కూడా అలాగనే ఉంది. ఈ గడ్డి అంతా అంతా క్లీన్ చేసేసి అలాగనే కసువు వచ్చే సరిపోతుందని చెప్పేసి ఇదిగోండి ఇలా బాదంకాయలన్నీ ఎక్కువగా కోతులంతా తిరుగుతున్నాయండి. చెట్టుకున్న బాదంకాయలన్నీ తించేసేది, తర్వాత ఇంట్లోకి వేసేది అలా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా తీసేస్తున్నాను. ఇక్కడ చూడండి తొట్లన్నీ ఖాళీగానే ఉన్నాయి. అంతేకాకుండా తూర్పు సైడ్ బాల్కనీ సైడ్ కూడా ఎక్కువగా తొట్లు పాట్స్ అన్ని ఉన్నాయి కదండి. గులాబీ మొక్కలు అయితే ఆల్మోస్ట్గా అన్నీ వాడిపోయాయండి. ఎన్ని నీళ్లు పట్టినా కూడా వర్షం పడినట్టుగా ఉండదు కదండి. పైగా ఎండలు బీభత్సంగా ఉండేసరికి ఏమో కానండి, ఎప్పుడే ఇలా ఉంటే ఇంకా వచ్చే నెల ఎలా ఉంటుందో. చాలా వరకు ఇక్కడ ఉండేటివన్నీ కూడా ఎండిపోయాయండి మొక్కలన్నీ. ఇంకా మళ్ళీ ఆగస్టులో అలా కొంచెం వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత ఇంకా నర్సరీకి వెళ్ళేసి మంచి మంచి మొక్కలన్నీ తీసుకొని వచ్చేసి నాటాలి. ఇది చూడండి ఈ బాల్కనీ అంతా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాం. కానీ నేను ఎక్కువగా గాలి అందు వచ్చేసరికి ఇంకా గడ్డి అలా ఆకులన్నీ పడ్డాయి అనేసి నేనే క్లీన్ చేస్తున్నాను. పైగా ఇవాళ మున్ని రాలేదు కదండి, ఎలాగో ఈ బాల్కనీ అంతా కూడా కసువు ఊడ్చాల్సి ఉంటుంది అని చెప్పేసి ఇదిగోండి ఇన్ని ఆకులు అయ్యాయన్నమాట. ఇవన్నీ నేనేం పడేయనండి, కంపోస్ట్కి వేస్తాను. కంపోస్ట్ బిన్ సపరేట్గా ఉంది, అందులో వేస్తే కనుక కంపోస్ట్ నెలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి ఆ కంపోస్ట్ మొక్కల కందు వేస్తూ ఉంటానండి. ఇటు సైడ్ బాల్కనీలో ఎక్కువగా ఎండ అనేది రాదండి. ఇంతకుముందు ఇక్కడ మందారం మొక్కలు వేశాను, పెద్ద హైట్గా అవి ఎంతవరకు వెళ్ళాయంటే కటాంజనం దాటి వెళ్ళేసి అక్కడ పైన పూలు అనేది పూసాయి. అందుకనేసి ఇంకా అవన్నీ కట్ చేసేసి తీసేసి మంచి మంచివి ఇండోర్ ప్లాంట్స్ టైప్ ఉంటాయి చూడండి, అవన్నీ నాటాను. కానీ పెద్దంత రేట్ పెట్టేసి ఒకటి ఆన్లైన్లో పన్నెండు వందలు అలా తీసుకున్నట్టు ఉన్నాయి. అవన్నీ నాటినా కూడా ఒక్కటి ఎక్కి రాలేదండి. మనము ఆన్లైన్లో చూస్తుంటాము భలే ఉన్నాయి కదా మన ఇంటికి సూట్ అవుతాయి అనేసి ఇండోర్ ప్లాంట్స్ అని తీసుకుంటూ ఉంటాం. కానండి అవేమవుతాయి అంటే మన ఇంటి వాతావరణానికి కొన్ని అవి ఇమడవండి. మన ఇంటికి నీడ ఉంది కదా, పైగా మనం వాటర్ బాగా ఇస్తుంటాము, తొందరగా ఎక్కువ వస్తాయి, గ్రో అవుతాయి అనుకుంటాం. కానీ మా ఇంట్లో అయితే మాత్రము అసలు గ్రో కావడం కాదు కదా, అవి బతకని కూడా బతకలేదండి. అందుకనేసి మాకు దగ్గరలోనే పాణ్యం ఉంది కదండి, ఇంకా వాతావరణం అంతా ఒకటే ఉంటుంది కదా చూసుకునేసి అక్కడ తీసుకొని వచ్చేసి నాటాలి. ఇది చూడండి మనీ ప్లాంట్ ఎంత బాగా గ్రో అయిందో. ఒక్కొక్క ఆకు అరచేతి కంటే పెద్దగా వచ్చిందనమాట. మరీ ఎక్కువగా హైట్ అయితే పెరగట్లేదు కానండి, ఆకులన్నీ చాలా వెడల్పుగా బాగుందండి, హెల్తీగా ఉన్నాయి. అప్పుడప్పుడు బియ్యం నీళ్ళు అలా పోస్తూ ఉంటాను. అదే బియ్యం కడిగిన నీళ్ళు, తర్వాత ఎగ్ షెల్స్ ఉంటాయి కదండి, అవన్నీ వేస్తుంటాను. అంతకుమించి ఎక్కువగా కంపోస్ట్ అంటూ వాటికేం లేదు కానండి. కంపో తయారు చేసుకున్న కంపోస్ట్ అందు నేను బయట మామిడి చెట్టు అని ఉంది కదండి, ఉసిరి చెట్టు, మామిడి చెట్టుకు అలా వేస్తూ ఉంటాను. ఇంకా బాల్కనీ అంతా కూడా నీట్గా కసువు చేశానండి. ఇంకా ఫస్ట్ కిచెన్ రూమ్లోకి వెళ్ళేసి కాఫీ తాగాలండి. నార్మల్గా అయితే ఎండలు స్టార్ట్ అయ్యాయి కదనేసి కాఫీ ఆల్మోస్ట్గా తగ్గించాను కానండి, ఇవాళ అయితే కొంచెం తలనొస్తుందనమాట. అందుకని కాఫీ ప్రిపేర్ చేద్దామనేసి కిచెన్ రూమ్లోకి వచ్చాను. కిచెన్ చూడండి, నిన్న నైట్ కిచెన్ రూమ్ ఏం నీట్గా క్లీన్ చేయలేదండి. అందుకని ఎక్కడున్న అంట్లు అక్కడనే ఉన్నాయి. తర్వాత స్టవ్ క్లీన్ చేయాలి. నార్మల్గా అయితే కనుక నేను ఏ టైం అన్నా కానీ కిచెన్ అంతా నైట్ క్లీన్ చేసే పెట్టేసేదాన్నండి. కానీ నిన్నటి నుంచి కొంచెం హెల్త్ నీరసంగా అలా కొంచెం లేజీగా అలా ఉందన్నమాట. అందుకని ఇంకా మార్నింగ్ లేచి క్లీన్ చేయొచ్చు అనేసి అలాగనే పెట్టేశాను. ఒక్కొక్క రోజు మనకంటూ కొంచెము చేతగానప్పుడు వదిలేయాలండి. ఎక్కువగా టెన్షన్ తీసుకుంటే మన ఆరోగ్యమే పాడవుతుంది కదా. అందుకని ఇవాళ నాకు చేత కాదు పని అనుకున్నప్పుడు ఆ రోజు ఆ పని వదిలేస్తానండి. నేను కూడా ఖచ్చితంగా చేయాలి అనుకోను అనమాట. ఎందుకంటే ముందు మన హెల్త్ ముఖ్యం కదా. మనం హెల్తీగా ఉంటేనే కదండి మనం ఇల్లంతా కూడా నీట్గా క్లీన్గా మెయింటైన్ చేయగలుగుతాము. తర్వాత మన వాళ్ళందరినీ మనం చూసుకోగలుగుతాం కదా. అందుకే అండి ఇండ్లు ఎంత చిన్నగా ఉండి ఎంత స్పేసీగా ఉంటే అంత మంచిదండి. ఫస్ట్ ఇండ్లు పెద్ద ఇండ్లు కావాలనుకునేసి తీసుకుని, తర్వాత ఇంటి నిండా సామాన్లు ఉండాలని తీసుకునేసి, తర్వాత ఇంటిని నీట్గా మెయింటైన్ చేయాలని, తర్వాత ప్రతి ఒక్క వస్తువును నీట్గా మెయింటైన్ చేయడం చాలా కష్టం అండి బాబోయ్. నాకైతే ఇండ్లంతా డీప్ క్లీన్ చేసేసరికి పక్కా వారం రోజుల పైనే పట్టిందండి. నిన్న కిచెన్ అంతా కూడా పైన కబోర్డ్లు అన్నీ ఉన్నాయి కదండి, సామాన్ ఎక్కువగా ఉంది కదా, పైన కబోర్డ్లు, తర్వాత కింద కబోర్డ్లు, తర్వాత కౌంటర్ కింద కబోర్డ్లు అన్నీ నీట్గా క్లీన్ చేయించేసరికి ఇంకా పాపం పని వాళ్ళకు బేజారు వచ్చింది, నాకు కూడా యాసరికి వచ్చిందండి. ఇది అందుకని పనమ్మాయి కూడా రాలేదు. ఇంకా ఫస్ట్ పాలు స్టవ్ మీద పెడదామనేసి స్టవ్ అయితే తుడుస్తున్నానండి. ఈ స్టవ్ గురించి కూడా మీరు చాలామంది రివ్యూ అక్క అని అడుగుతున్నారు. మీనాక్షి అండ్ మీనాక్షి కంపెనీ నుంచి తీసుకున్నానండి. స్టవ్ చాలా బాగుందన్నమాట. స్టవ్ అన్బాక్సింగ్ వీడియో తీసిన ఒక వీడియో ఉంది కదండి, ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఎవరు కావాలంటే చెక్ చేసేసి తెప్పించుకోండి. మొన్న ఒకసారి నేను ఇలా స్టవ్ మార్చాలంట అనేసి ఒక వీడియో షేర్ చేసినప్పుడు చాలామంది కామెంట్ చేశారండి. మిమ్మల్ని నేను సలహా అడిగాను, చాలామంది కామెంట్ చేశారు. మీ అందరికీ స్పెషల్గా thanks అండి. అసలుకి స్టవ్ మార్చాల్సిన అవసరం లేదు అని చాలామంది నాకు చెప్పారు. మీరు అన్నట్టుగానే నేనైతే స్టవ్ మార్చట్లేదండి. ఒకరు అలా చెప్పారు కనుక ఇలా చేయొచ్చా, నిజంగానే మార్చాలనేసి నాకే డౌట్ వచ్చేసి మిమ్మల్ని అందరినీ అడిగాను. ఇప్పుడైతే నేను కూడా స్టవ్ మార్చట్లేదండి. స్టవ్ చాలా బాగుంది. ఇంకా స్టవ్ అంతా నీట్గా తుడిచేసి పాలు స్టవ్ మీద పెట్టేసి ఇదిగోండి కౌంటర్ అంతా నీట్గా తుడుస్తున్నాను. ఎప్పుడైనా కానీ ఏ స్టవ్ అయినా కానివ్వండి ఎక్కువగా జిడ్డు పట్టకుండా చూసుకొని మెయింటైన్ చేస్తున్నాం అనుకోండి, గ్యాస్ కూడా ఎక్కువగా మనం ఆదా చేసిన వాళ్ళం మొత్తము. తర్వాత కౌంటర్ అంతా నీట్గా షైనీ షైనీగా, పైగా ఇప్పుడు ఎండాకాలం కదండి, ఎక్కువగా నల్ల చీమలను తిరుగుతుంటాయి అన్నమాట. అలా చీమలు కానీ లేకుంటే ఎలాంటి పురుగులు రాకుండా ఉండేటట్టుగా కౌంటర్ జిడ్డు పట్టకుండా షైనీ షైనీగా ఉండాలంటే ఏం లేదండి, ఒక లీటర్ నీళ్ళల్లో ఒక చిన్న గ్లాస్ వరకు వెనిగర్, అలాగనే ఒక నాలుగైదు చుక్కలు విమ్ లిక్విడ్ వేసేసి కొంచెం బాగా మిక్స్ చేసేసి మనం ఒక స్ప్రే బాటిల్లో పోసుకునేసి అప్పుడప్పుడు స్ప్రే చేస్తూ నీట్గా కౌంటర్ అంతా తుడిస్తే చాలండి. ఎంత షైనీ షైనీగా ఉంటుందో, జిడ్డు అనేది ఉండదు, నీట్గా మెయింటైన్ చేయగలుగుతాం అనమాట. ఇంకా కౌంటర్ అంతా నీట్గా తుడిచేసిన తర్వాత నాకు ఇక్కడ అమ్మకు కాఫీ కలుపుతున్నానండి. ఇప్పుడైతే బ్రూ కాఫీ పౌడర్ కాకుండా కాంటినెంటల్ కాఫీ పౌడర్ యూజ్ చేస్తున్నాను. చాలా బాగుందండి. అది కూడా మీరు ఇచ్చిన సలహానే అనమాట. మీ అందరికీ స్పెషల్గా thanks తెలుపుకోవాలండి. నేను మీకు ఎంతవరకు సలహాలు ఇస్తున్నానో, ఎంతవరకు నా టిప్స్ మీ వరకు చేరుతున్నాయో లేదో కానివ్వండి, మీరు ఇచ్చే టిప్స్ మాత్రం నేను ఖచ్చితంగా ఫాలో అవుతుంటానండి. ఎప్పుడన్నా పొంగల్ చేసినప్పుడు, లేకుంటే బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడు కొన్ని జీడిపప్పు వేయక, లేకుంటే కొన్ని పుదీనా ఏదైనా కర్రీస్లో పుదీనా వేయక అని కానీ, లేకుంటే కనుక ఏమైనా మీరు చిన్న చిన్న టిప్స్ చెప్తుంటారు చూడండి. తర్వాత వంటలలో కూడా ఏదైనా ఈ మసాలా వేయండి, ఇలా చేయండి అని కూడా మీరు చాలామంది కామెంట్స్లో నాకు టిప్స్ అనేవి షేర్ చేస్తుంటారు. మీ టిప్స్ అన్నీ కూడా నేను ఖచ్చితంగా ఫాలో అవుతానండి. మీకు రిప్లై ఆలస్యంగా ఇవ్వచ్చునేమో కానీ మీరు చెప్పే టిప్స్, మీరు చెప్పే విషయాలు అవన్నీ నేను తప్పకుండా ఫాలో అవుతుంటాను. అంత మీ అభిమానానికి నేను స్పెషల్గా అదృష్టవంతురాలని చాలా thanks తెలుపుకోవాలండి. ఇంకా హాల్లోకి వచ్చేసాను. ఇదిగోండి సోఫా కవర్లన్నీ తీసి వాషింగ్ మిషన్లో వేసి ఆరేసానండి. ఇంకా సోఫా కవర్లు ఎందుకులే, ఇలాగనే సోఫాలు బాగున్నాయి కదా అని చెప్పేసి ఇంకా అలాగనే పెట్టేశాను. ఇంకా హాల్ అంతా కూడా డీప్ క్లీన్ చేశాం కదండి. షోకేస్లో ఉన్న బ్రాస్ పూజ అవి అన్నీ ఉన్నాయి కదా, విగ్రహాలు అవన్నీ కూడా డీప్ క్లీన్ చేసేసి ఇంకా కాళ్ళ కింద మ్యాట్స్ అన్నీ కూడా తీసేసానండి. అవి వాషింగ్ మిషన్లో వేసేటివి ఉన్నాయి. ఇంక అంతేనండి, ఆల్మోస్ట్గా ఇల్లంతా కూడా డీప్ క్లీన్ అయిపోయింది. ఇంక ఇదిగోండి సోఫా కవర్లు ఒక్కటి వేయాలి. కవర్లు నిదానంగా వేసి ఇలా కూడా సోఫాలు బాగున్నాయి కదా అని అలాగనే పెట్టేశాను కానండి. నేను వేసుకున్న డ్రెస్ అయితే చాలా బాగుంది చూడండి. మీరు ఏమైనా తీసుకోవాలంటే అమెజాన్లో తీసుకున్నానండి. చాలా కంఫర్ట్గా ఉండడమే కాకుండా కాంట్రాస్ట్గా దుపట్టా అందొచ్చింది, చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. మీరు ఏమైనా తీసుకోవాలంటే నేను వేసుకున్న డ్రెస్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇంకా కాఫీ తాగిన తర్వాత కిచెన్ రూమ్లోకి వచ్చేసి రైస్ కుక్కరు అన్నీ నీట్గా తోమి పక్కన పెట్టేశానండి. ఇంకా డిష్ వాషర్లో వేసే అంట్లన్నీ కూడా టబ్లో వేసి పెట్టేశాను. ఎందుకంటే ఆ రైస్ కుక్కర్ గిన్నె అందు డిష్ వాషర్లో మనం వేయకూడదు అనమాట. ఇదిగోండి ఇన్ని అంట్లు ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఫస్ట్ డిష్ వాషర్లో వేయాలి. ఇంకా ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటూ ఏం ప్రిపేర్ చేయలేదండి. పిల్లలు అయితే మాత్రం సెరల్స్ తింటామన్నారు. ఇంకా మా వారైతే ఎర్లీగానే మార్నింగ్ మార్నింగే తన పని మీద మార్కెట్ కింద బయటకు వెళ్ళారనమాట. ఇంకా నాకంటూ కొంచెం ఎర్లీగానే లంచ్ ప్రిపేర్ చేస్తే సరిపోతుంది, అదే తింటే సరిపోతుంది అన్నట్టుగా ఓన్లీ కాఫీ తాగిన తర్వాత ఇదిగోండి అంట్లన్నీ డిష్ వాషర్లో వేస్తున్నాను. ఈ డిష్ వాషర్ తీసుకొని కూడా ఎల్జీ కంపెనీది ఫోర్టీన్ ప్లేస్ సెట్టింగ్స్ అండి. దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాల పైనే అయిందండి తీసుకుని. ఇప్పుడు కూడా కొందరు రివ్యూ ఇవ్వక్క అని అడుగుతుంటారు.
డిష్ వాషర్ అయితే చాలా బాగుందండి. అప్పట్లో యాభై రెండు వేలు అలా పడిందండి. ఇప్పుడు కాస్ట్ ఎంత ఉందో నాకైతే ఐడియా లేదు. ఫోర్టీన్ ప్లేస్ సెట్టింగ్స్ తీసుకుంటేనే బెస్ట్ అండి. కొంచెం ఫ్యామిలీ పెద్దదైనా కూడా మనం, లేకుంటే ఫ్యామిలీ చిన్నగా ఉన్నా కూడా మనం ఎక్కువ అంట్లు పట్టాలి, లేకుంటే ఎక్కువ మనము గ్లాసులు, ఇంట్లో ఇద్దరున్నా కూడా కొంచెము వంట సామాన్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళకైనా బెస్ట్ అండి. ఏమంటే ప్లాస్టిక్ మరీ పల్చగా ఉంటాయి చూడండి, అలాంటి ప్లాస్టిక్ కానీ లేకుంటే వుడ్ కానీ అల్యూమినియం కానీ అలాంటివి మనము డిష్ వాషర్లో వేసేదానికి వీలవ్వదనమాట, నల్లగా మారిపోతాయి. అదే వుడ్ అయితే కనుక ఫేడ్ అయినట్టుగా అవుతాయండి. నేను ఎప్పుడన్నా వుడ్ గరిటెలు ఉంటాయి చూడండి, అవి అయితే వేస్తుంటాను, కానీ మిగతా అల్యూమినియం అయితే ఎప్పుడైతే వేయలేదండి. మామూలుగా అయితే డిష్ వాషర్ను మార్నింగ్ పూట ఎప్పుడు యూజ్ చేయనండి. నైటే అన్ని అంట్లన్నీ వేసి పెడితే మార్నింగ్ కల్లా నీట్గా క్లీన్ అయిపోయి ఉంటాయి అనమాట. కానీ ఒక్కోసారి ఇదిగోండి కొన్ని అంట్లున్నాయిలే మళ్ళీ వేద్దాంలే అనుకుంటే ఇలా మార్నింగ్ పూట తప్పదనమాట. దగ్గర దగ్గర మూడున్నర గంట అలా టైం పడుతుంది, కానీ చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. అంతేకాకుండా కరెంట్ ఎక్కువగా కాలదు, అంతేకాకుండా మనకి నీళ్లు కూడా అంత ఎక్కువగా తీసుకోదండి. చాలా హైజీనిక్గా నీట్గా క్లీన్ అయిపోతాయి అనమాట. ఇంకా మధ్యాహ్నానికి లంచ్కి వచ్చేసి సమ్మర్ కదండి, ఎక్కువ టైం తీసుకోకుండా ఎక్కువ అంట్లు పడకుండా చాలా కమ్మనైన వంటలని చెప్పొచ్చు. పప్పు రసము ఇలా రొటీన్గా కాకుండా సింపుల్గా సూపర్గా టేస్టీ వంటలని చెప్పొచ్చండి. అవి వచ్చేసి ఒకటేమో దోసకాయ పచ్చడి, మా సైడ్ అయితే బుడంకాయ పచ్చడి అంటాము. రోటి పచ్చడి చేసుకోవచ్చు, లేకుంటే మిక్సీకైనా వేసుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి మజ్జిగ చారండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఆయిల్ అనేది తక్కువగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది, సమ్మర్కి బెస్ట్ కాంబినేషన్ అండి. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇంకా రెండు బుడంకాయలు తీసుకునేసి ఒక బుడంకాయ అయితే మాత్రము పైన చెక్కు తీసి గింజలు తీసాను, ఇంకో బుడంకాయకేమో చెక్కు ప్లస్ అలాగనే గింజలతో పాటు పెట్టేశానండి. ఎందుకంటే మరీ ఎక్కువ గింజలు ఉన్నా పుల్లగా ఉంటుంది, పైన చెక్కు ఎక్కువగా ఉన్నా కూడా ఏమవుతుందంటే మనము పచ్చడి తినేటప్పుడు కొంచెం పంటి కింద కసక్ కసక్ అన్నట్టుగా ఉంటుందన్నమాట. తర్వాత టొమాటోస్ తక్కువగా తీసుకోవాలి, తర్వాత పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా తీసుకోవాలి, ఆనియన్స్ కూడా ఒక రెండు మూడు ఆనియన్స్ తీసుకుంటే సరిపోతుందండి. ఇవాళ అయితే ఇంకా పచ్చడికి అన్నీ వేయించేదానికి ఇదిగోండి మట్టి కుండనే, అదే మట్టి బాండినే యూజ్ చేస్తున్నాను. ఈ బాండి ఎక్కడో పక్కన ఉండిందండి కబోర్డ్లో. కబోర్డ్స్ అన్ని నీట్గా క్లీన్ చేసేసరికి బయట పడితే ఇదే యూజ్ చేస్తున్నానండి రెండు మూడు రోజుల నుంచి. తర్వాత ఈ బుడంకాయ పచ్చడి చాలా వరకు అంతలాగా దోసకాయ అంటారు, కానీ మా సైడ్ రాయలసీమ సైడ్ బుడంకాయలనే అంటారండి. ఆ బుడంకాయ పచ్చడి కోసం అనేసి ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు, మనం ఆయిల్ అయినా వేయించవచ్చు, లేకుంటే కొంచెం నెయ్యిలో అయినా వేయించవచ్చు. ఒకటి ఒకటిన్నర స్పూన్ వరకు ఆయిల్ వేస్తే సరిపోతుందండి. ఈ రౌండ్ స్టీల్ చాపింగ్ బోర్డ్ చూసారండి, అమెజాన్లో తీసుకున్నానండి. ఇలా ఏమన్నా కానీ మనము పచ్చడికి ఎక్కువగా వెజ్జెస్ కట్ చేసేటప్పుడు కానీ లేకుంటే బెండకాయలు కట్ చేసేటప్పుడు చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఇది అమెజాన్లో తీసుకున్నాను, లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. మీరు ఎవరైనా కావాలంటే హ్యాపీగా తెప్పించుకోండి, క్వాలిటీ సూపర్గా ఉంది. ఎప్పుడైతే ఒకటి ఒకటిన్నర వరకు స్పూన్ అయితే ఆయిల్ అనేది వేసాను. ఇలా మట్టి పాత్రలు ఎప్పుడైనా యూజ్ చేసేటప్పుడు మీరు చాలామంది అడుగుతుంటారు, మీరు ఎలా మెయింటైన్ చేస్తారక్క, మేము ఎప్పుడైనా యూజ్ చేస్తే ఊరికనే పగిలిపోతూ ఉంటాయి అనేసి. మట్టి పాత్రలు మనము యూజ్ చేయడం చాలా ఈజీ అండి. ఏమంటే మనం స్టవ్ మీద ఇలా పాత్ర పెట్టిన వెంటనే ఎక్కువగా హీట్ అవ్వనివ్వకూడదు అనమాట. వెంటనే ఆయిల్ అనేది వేయాలి. తర్వాత మరీ ఎక్కువ హీట్ కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టేసి మనం వెజ్జెస్ అనేది వేయించాలండి.
క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ అండి. మట్టి పాత్రలలో వంట చేస్తే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. క్యాస్టర్ అనేవి ఎక్కువగా బరువు ఉంటాయి, మనము యూజ్ చేయలేము, మెయింటైన్ చేయలేము అనుకున్న వాళ్ళు మట్టి పాత్రలకు వెళ్ళడం బెస్ట్ అండి. ఇదిగోండి అన్ని వెజ్జెస్ అన్ని ఫస్ట్ పచ్చిమిర్చి వేయించిన తర్వాత వెజ్జెస్ అన్ని వేసాను. ఇంకా మూత పెట్టేసి బాగా అవి వేగే లోపల ఇంకా మజ్జిగ చారు ప్రిపేర్ చేద్దామనేసి ఇదిగోండి పెరుగంతా ఇలా బాగా జిలుకుతున్నానండి. మజ్జిగ చారు ఎంతమందికి ఇష్టం తప్పకుండా కామెంట్ చేయండి. మా ఇంట్లో మజ్జిగ చారు ఉంటే ఇంకా పప్పు రసము ఏవి అనుకోరండి. పచ్చడి కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా బుడంకాయ పచ్చడి అన్నం లేక బాగుంటుంది, తర్వాత చపాతీ లేక బాగుంటుంది, పులగం లేక బాగుంటుంది, దోశ లేక కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీ లేక కొంచెము ఎక్కువగా వాటర్ పోసి మనం మెత్తగా అయ్యేటట్టుగా మిక్సీకి వేసామనుకోండి చట్నీ సూపర్గా ఉంటుందండి. అన్నిట్లోకి బెస్ట్ అనమాట. ఒకసారి ఇలా ప్రిపేర్ చేసామనుకోండి, కొంచెం పచ్చడి మిగిలిందనుకోండి నైట్కి చపాతీలకి కూడా చాలా కమ్మగా ఉంటుందండి. ఇంకా మజ్జిగ చారులకి కొన్ని పచ్చిమిర్చి అలాగనే కొన్ని చిన్న చిన్నగా ఆనియన్స్ అనేది కట్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత ఇక్కడ బుడంకాయలు, తర్వాత ఆనియన్స్, టొమాటోస్ కూడా ఇంకొంచెం వేగాలన్నమాట. ఒకసారి బాగా మిక్స్ చేసి మళ్ళీ మూత పెడుతున్నాను నేను. ఎప్పుడైనా ఇలా వెజ్జెస్ అన్నీ వేయించేటప్పుడు లో ఫ్లేమ్ పెట్టామనుకోండి ఆ వాటర్కే బాగా వేగిపోతాయి అనమాట. ఇంకా ఎక్స్ట్రా నీళ్ళు కానీ ఏమీ పోయిద్దండి. ఇంకా మజ్జిగ చారు తాలింపు కోసం అనేసి చిన్నపాటి బాండి అనేది ఇటువైపు స్టవ్ మీద పెట్టేసి ఒక స్పూన్ కంటే తక్కువ, అంటే హాఫ్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ఆయిల్ అనేది వేసానండి. ఆయిల్ ఎక్కువ వేయద్దండి మజ్జిగ చారులకి, అప్పుడే టేస్టీగా వస్తుంది. తర్వాత కొన్ని జీలకర్ర ఆవాలు, తర్వాత పచ్చిమిర్చి అవి బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు అనేది వేసిన తర్వాత తర్వాత లాస్ట్లో ఆనియన్స్ వేసి కొంచెము పచ్చివాసన పోయేంత వరకు వేయించి తర్వాత కొంచెం పసుపు వేసి తాలింపు వేస్తే సరిపోతుందండి. ఇది చూడండి నా స్పైస్ బాక్స్. ఇందులో స్పైసెస్ అంటూ ఏముండవు కానండి, అన్ని డబ్బాలలో కారం పొడి, ఒక డబ్బాలో పసుపు అలా వేస్తుంటాను. మీరు కూడా స్పైస్ బాక్స్ ఇలాగనే మెయింటైన్ చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఎక్కువగా నేను గరం మసాలాలందు వాడనండి. ఇంకా ధనియాల పొడికి సపరేట్గా ఇంకో బాక్స్ ఉంది. ఇంకా తాలింపు కూడా రెడీ అయిపోయిందండి. మజ్జిగలో వేసి మజ్జిగ కొంచెం హీట్ అయ్యేంత వరకు స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువగా మజ్జిగ వేడయ్యాయి అనుకోండి విరిగిపోతాయి అన్నమాట. ఇలా మజ్జిగ చారులో కొంచెము ఒక చిన్న గ్లాస్ వరకు నీళ్ళల్లో ఒక రెండు స్పూన్ల వరకు శనగపిండి మిక్స్ చేసేసి ఆ వాటర్ పోసి మజ్జిగ చారు ప్రిపేర్ చేసిన మజ్జిగతో పాటు చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా సమ్మర్ కదా అనేసి నేను శనగపిండి అది ఏం వాడలేదు, కానీ ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగుతో చిక్కగా ఇలా మజ్జిగ చారు ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. బుడంకాయ చట్నీలోకి బెస్ట్ ఎవర్ కాంబినేషన్ అనమాట. ఇంకా మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయింది కదండి, స్టవ్ ఆఫ్ చేశాను. ఇక్కడ పచ్చడి కోసం అన్నీ కూడా బాగా వేగిపోయాయండి. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందుగా కొంచెం చింతపండు అనేది ఖచ్చితంగా వేయాలండి. టొమాటోస్ వేసాము, పులుపు ఉంటాయి కదా, తర్వాత బుడంకాయలో విత్తనాలందు కూడా వేసాం కనుక అవి కూడా కొంచెం పులుపు ఉంటుంది కనుక చింతపండు అందు వేసామనుకోండి కొంచెం బ్యాలెన్స్ అవుతుంది. అంతేకాకుండా కొన్ని పచ్చిమిర్చి ఎక్కువగానే మనం వేయించాలండి, అప్పుడు చాలా కమ్మగా ఉంటుందన్నమాట చట్నీ. ఇందులో వెల్లుల్లి కూడా వేయచ్చు, కానీ అంత టేస్ట్ ఫ్లేవర్ మా ఇంట్లో వాళ్ళకి నచ్చదండి. అందుకనేసి నేను ఇందులో వెల్లుల్లి అయితే ఏం వేయలేదు.
కొంచెం చింతపండు వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీకైనా వేయచ్చు, లేకుంటే గిన రోట్లో నూరితే ఇంకా కమ్మగా ఉంటుంది కానండి. ఇవాళ అయితే నేను మిక్సీకే వేస్తానండి. ఇంకా బాండి తీసి పక్కన పెట్టానండి. అవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీకి వేయచ్చు కదా అని చెప్పేసి. ఇలా వంట చేసేటప్పుడు మనం ఏవైనా సామాన్లు తీసినవి ఎప్పటికప్పుడు మనం సామాన్లు అలాగనే అరేంజ్ చేసామనుకోండి, ఇలా సింపుల్ వంటలనే కాదనమాట, ఎన్ని రకాల వంటలైనా మనం ఈజీగా ప్రిపేర్ చేయగలుగుతాము. అంతేకాకుండా స్టవ్ అనే కాకుండా కౌంటర్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేయగలుగుతామండి. ఇదిగోండి మజ్జిగ చారు రెడీ అయిపోయింది. చట్నీకి అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా వేగిపోయాయి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీకి వేస్తే ఇంకా రెడీ అయిపోతాయి అన్నమాట లంచ్. ఇంకా రైస్ కుక్కర్లో అన్నం కూడా స్టవ్ మీద పెట్టేశాను. అయ్యో రామ, ఇట్లా ఉంటుందండి ఎప్పుడైనా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు. ఇంకా రైస్ కుక్కర్లో అన్నం కూడా పెట్టేశానండి. చట్నీ రెడీ అయిపోయింది చూడండి. కొంచెం పల్లీలు, ఆల్రెడీ పల్లీల పొడి ఉన్నిందనమాట, ఆ పల్లీల పొడి వేసాను. చట్నీ రెడీ అయిపోయింది. తర్వాత కొన్ని పచ్చిమిర్చి పక్క తీసానండి. ఎప్పుడైనా కానీ పచ్చిమిర్చి అనేది కొంచెం కొన్ని కారం ఉంటాయి, కొన్ని కారం తక్కువగా ఉంటాయి కదా, అందుకనేసి కొంచెం ఎక్కువగానే వేయించాను. ఈ పక్క తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనుకోండి, రేపు కానీ ఎల్లుండి కానీ ఏదైనా దోశ ఇడ్లీ చేసేటప్పుడు పప్పు చట్నీలకి వేయచ్చు కదా అని చెప్పేసి పక్క తీసానండి. ఇంకా చట్నీ రెడీ అయిపోయింది, అన్నం అయింది, మజ్జిగ చారు రెడీగా ఉంది. ఇలా వేడివేడి అన్నంలో కావాల్సినంత కొంచెం ఎక్కువగా బుడంకాయ చట్నీ వేసుకునేసి తర్వాత కొంచెం నెయ్యి వేసుకునేసి కలుపుకొని తింటే అమృతం లెక్క ఉంటుందండి. అద్భుతంగా టేస్ట్ సూపర్గా ఉంటుంది. పిల్లలు ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా ప్లేట్ ప్లేట్ ఖాళీ చేస్తారు, మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. ఈ కాలం పచ్చళ్ళు అంటే ఆల్మోస్ట్గా చాలా వరకు అందరూ మర్చిపోతున్నారండి. అన్నీ ఇన్స్టెంట్గా ఇప్పుడు పికిల్స్ అనేసి, లేకుంటే ఇన్స్టెంట్ వంటలు అని చెప్పేసి, లేకుంటే పప్పు రసము ఇలాగనే పిల్లలకి అలవాటు అవుతుంది. కానీ తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి పిల్లలకి పెట్టి చూడండి. ఇంట్లో వాళ్ళు కూడా కడుపు నిండా కమ్మగా తింటారండి. ఆయిల్ అనేది ఎక్కువగా ఉండదు, మనకి ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం ఉండదు, అంతే కదా. అంట్లు ఎక్కువగా పడవు మెయిన్గా. ఇంకా వంట అయిపోయిన తర్వాత, భోజనాలు అయిపోయిన తర్వాత కిచెన్ అంతా మళ్ళీ ఒకసారి నీట్గా తుడిచేసాను. కౌంటర్, స్టవ్ అంతా నీట్గా తుడిచేసాను. అంత లోపల ఇక్కడ డిష్ వాషర్లో వేసిన అంట్లు కూడా ఎండ్ అయిపోయింది చూడండి, ఎంత నీట్గా క్లీన్ అయిపోయాయో. మీకు ఫస్ట్ నేను డిష్ వాషర్లో అంట్లు వేసేటప్పుడు కప్పు చూపించాను చూడండి, అంత కాఫీ కప్పు అలాగనే ఉండింది. ఇదిగోండి కాఫీ కప్పు చూడండి ఎంత నీట్గా వాష్ అయిపోయిందో. చాలా అసలు ఎంత కాలుతున్నాయంటే అండి, ఈ కప్పులనే కాదు గ్లాసులు విపరీతంగా కాలుతున్నాయండి. అంత హైజీనిక్గా నీట్గా క్లీన్ అయిపోతాయండి. కరెంటు అంటే ఎక్కువగా కాలదు కానీ అండి, టైం ఎక్కువ తీసుకుంటుందన్నమాట. ఈ ఎల్జీ డిష్ వాషర్లో ఉన్న బ్యాక్డ్రాప్ ఏంటంటే అండి, మనము ఇప్పుడు మూడున్నర గంట అలా టైం పడుతుంది కదండి. ఒక గంట అలా ఉన్నప్పుడు కరెంటు పోయిందనుకోండి, మళ్ళీ బ్యాక్ వచ్చేసి మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. అదొక్కటి బ్యాక్డ్రాప్ అనేది ఉంది కానీ లేకుంటే డిష్ వాషర్ అయితే సూపర్గా ఉందండి. ఎవరైనా తీసుకోవాలంటే ఆ బ్యాక్డ్రాప్ లేకుండా వేరే డిష్ వాషర్లు ఉంటాయి చూడండి బ్రాండ్స్, దాన్ని బట్టేసైనా మీరు తీసుకోండి.
ఇంకా అంట్లయితే రెడీ అయిపోయాయండి. ఇంకా విపరీతంగా కాలుతున్నాయి కనుక కొంచెం చల్లారిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత తీసి కబోర్డ్లో సర్దితే ఇంకా ఆడికి మధ్యాహ్నం వంట పని అయిపోయినట్టు, అంటే వంటింటి పని అయిపోయినట్టు. అదండి వాళ్ళ వీడియో. పనమ్మాయి రాకపోయినా లేజీగా ఆయన పనులు స్టార్ట్ చేసి ఇంట్లో పనులన్నీ అయిపోచేసి హ్యాపీగా సమ్మర్కు సింపుల్ టేస్టీ వంటలు అనేది మీతో షేర్ చేశాను. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.